JTV ప్రేక్షకులకు నమస్కారం. జేటీవీని ఆదరిస్తున్న ప్రేక్షకుల దేవుళ్ళకి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. విజయవాడ నగరంలో రాజీవ్ నగర్ ప్రాంతంలో జరిగిన ఘటన మనసును ఎంతో హృదయవిదారకరమైన ఘటన చోటు చేసుకుంది. అయితే ఈరోజు మంగళవారం ఉదయం తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ఒక పసికందును, అప్పుడే పుట్టిన పసికందును ఒక పంట పొలాలు చెత్త ఉండే పరిసర ప్రాంతాల్లో గుర్తు తెలియని వ్యక్తులు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అయితే ఈ విషయం చూసిన పక్కనే రాజీవ్ నగర్ కట్ట సాయిబాబా గుడి దగ్గర ఉంటున్న రాజు అనే దంపతులు ఆ బా పసికందు. అయితే ఈ నేపథ్యంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు పసికందును, అప్పుడే పుట్టిన పసికందును తీసుకువచ్చి చెత్తలో పడేయటం అనే విషయం చాలా బాధాకరంగా ప్రజలను, స్థానిక ప్రజలను తీవ్ర బా బాధకు గురి చేసింది. ఈ నేపథ్యంలో ఒక రాజుకు సంబంధించిన దంపతులైతే ఇంటి పక్కన చెత్త ఉన్న ప్రాంతంలో పసి పాప ఏడుపులు కనబడటంతో ఒక్కసారిగా తెల్లవారుజామున మూడున్నర సమయంలో, సుమారు తెల్లవారుజామున మూడున్నర సమయంలో ఆ పాప ఏడుపులు విని రాజు అనే దంపతులు బయటకు వచ్చి చూడగా సా అదే సమయంలో ఐదున్నర సమయంలో పోలీసులకు సమాచారం అందించారు. ఈ నేపథ్యంలో పాపని చూసి చూడంగానే ఉదయాన్నే హత్తుకొని వాళ్ళు శుభ్రంగా పాపని నీట్ చేసి పోలీసులకు, నున్న గ్రామీణ పోలీసులకు సమాచారం అందించారు. అయితే ఈ ఘటనతో ఆ ప్రాంతంలో ఒక్కసారిగా ప్రజలందరూ బెంబేలెత్తిపోయారు. ఒక కుక్క శునకం అయితే ఆ శునకం ఆ పాప చుట్టూ తిరుగుతూ ఆ పాపకు రక్షణ వలయంగా ఉన్న సంగతి అయితే ప్రజల్లో చాలామందికి ఎంతో సంతోషాన్ని కలిగించింది. అయితే మానవత్వం ఇప్పటికే మట్టి కలిపి మట్టి కలిసిపోయిన సందర్భాలు అయితే మనం చూస్తున్నాం. మనుషులకి ఎక్కడ ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు లేని పరిస్థితుల్లో ఈ రోజులో ఒక శునకం కుక్కని అందరూ చేదరించుకుంటారు. కొన్ని కొన్ని ఘటనలు జరిగినాయి. అయితే అన్ని చోట్ల అన్ని సన్నివేశాలు ఒకేలాగా ఉండవు కాబట్టి విజయవాడ రాజీనగర్ సాయిబాబా గుడి ప్రాంతంలో ఈ ఘటన ఎంతో బాధాకరమైన విషయం. అయితే శునకం ఆ పాప చుట్టూ సుమారుగా మూడు గంటల సేపు ఆ పాపకు రక్షణ వలయంగా ఉండి పాప మీద ఏమీ రాకుండా పాప చుట్టూ చుట్టూరు తిరుగుతూనే ఆ శునకం. అయితే ఆ కుక్కకు సంబంధించిన యజమానులు కూడా రాజు దంపతులు ఇంటి పక్కనే ఉంటారంటూ ఆ ఆ కుక్క యజమానులు తెలియజేశారు. అయితే కుక్క చేసిన పనికి స్థానికులంతా చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. మనుషులు మృగంలాగా తయారైన విషయాలైతే చాలా ఘటనలు మనం వెనుకలు చూసాం. అదే వార్తల్లో కూడా చూసిన సందర్భాలు ఉన్నాయి. పసికందులపై దాడులు, అత్యాచారాలు జరిగిన ఘటనలు అయితే ఇప్పటివరకు చాలా ఘటనలు అయితే చూసినాం. ఈ నేపథ్యంలో ఒక శునకమైతే పసిపాపను కాపాడేందుకు పసిపాప చుట్టూరు తిరుగుతూ అలాగే సుమారు కొన్ని గంటల సేపు ఉన్న సందర్భాలు అయితే స్థానిక ప్రజలు తెలియజేస్తున్నారు. అయితే ఈ పసికందు శిశువు అయితే ఏముందో శిశువు, ఈ శిశువుని విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధిత శాఖ అధికారులు తీసుకువెళ్ళి అయితే వైద్య పరీక్షలు నిర్వహించి అయితే పాప ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని ఇప్పుడే డాక్టర్లు కూడా తెలియజేస్తున్నారు. అయితే ఈ ఘటనపై నున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న సందర్భం అయితే కనిపిస్తుంది. అయితే పూర్తి స్థాయిలో ఆ ప్రాంతంలో సీసీ ఫుటేజ్ను కూడా పోలీసులు మూడు బృందాలుగా ఏర్పడి ఎవరు ఈ ఘటనకు పాల్పడి ఉంటారు, ఈ పసికందును శిశువును ఎవరు ఇక్కడ వదిలిపెట్టారన్న విషయం కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఇలాంటి ఘటనలను చూసి ఆ ప్రాంతంలో స్థానిక ప్రజలంతా బాధకు గురయ్యారు. అయితే పసికందులు చూస్తే ఎవరైనా ఎత్తుకోవాలనిపిస్తుంది, వాళ్ళతో ఆడుకోవాలనిపిస్తుంది. కానీ చెత్త బుట్టలో, మట్టిలో, చీమలు దోమలు తిరిగే ప్రాంతంలో పసి గుడ్డును పడేసిన విషయం అయితే చాలా విషాదకరమైన ఘటన. ఇలాంటి ఘటనలకు పాల్పడే వారిపై ప్రభుత్వాల కఠిన చర్యలు తీసుకోవాలి. దానికి సంబంధించిన యంత్రాంగం కూడా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి దారుణాలకు పాల్పడే వారిపై ప్రభుత్వం కూడా వాళ్ళకి కౌన్సిలింగ్ నిర్వహించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఆశిద్దాం.
ఓకే. పా ఎన్నింటికి చూసారు పాపను మీరు?
నాలుగున్నర చూసి
నాలుగున్నరకి. చూసి ఏం ఎమ్మటే పోలీసులకు చెప్పారా?
ఎమ్మటే చెప్పలేదు, భయం వేసి ముందు లోపలికి తీసుకెళ్ళిపోయా.
ఆ!
లోపలికి తీసుకెళ్ళిపోతే మా వారు అన్నారు, అమ్మ ఇలా తాగకూడదు లోపలికి, ముందు అక్కడ ముందు పిల్లని ఎక్కడ తెచ్చావో అక్కడ తీసుకెళ్ళి ఫోటో తీద్దాము, తీసి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అన్నారు.
హ్మ్. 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 ఫోటోలు తీశారా?
తీసారు, మా వారు తీశారు.
ఓకే. యాహ్! ఎ ఎ ఎన్నింటికి చూసారమ్మా?
నాలుగున్నర చూసాము, పావుతక్కువ ఐదింటికి లోపల తీసుకెళ్ళి.
తీసుకు పోలీసులకి ఎన్నింటికి చెప్పారు?